హాయ్, అందరికీ నమస్కారం. నేను Yata Veerabrahmam. చాలామంది ఈ వినాయక నిమజ్జనం గురించి కొన్ని అపోహలు పెంచుకున్నారండి. ఏంటంటే కొన్ని వీడియోలు చూపించి చూడండి ఈ వినాయకుడిని ఎలా ఇసిరేస్తున్నారో, మురికి నీళ్ళల్లో పడేస్తున్నారో అన్నట్టుగా లబోదిబో అని గుండెలు బాదుకుంటున్నారు. వీళ్ళల్లో భక్తులు ఉన్నారు, కొంతమంది భక్తులు కానోళ్ళు ఉన్నారు. భక్తులేమో ఏంటిది మురుగు నీళ్ళల్లో మన వినాయకుని పడేయటం, ఆ మురుగు నీళ్ళు మీ ఒంటి మీద పోసుకుంటారా, అంత భక్తితో చూసుకునే దేవుడిని మురుగు నీళ్ళలో వేస్తారేంటని చెప్పి ఏడుస్తుంటారు. భక్తులు కాని వాళ్ళు ఏమో వీళ్ళకున్న గౌరవం చూడండి దేవుడి మీద ఎలా చేస్తున్నారు అన్నట్టుగా కొంచెం హేళన చేస్తుంటారు. ముందు అసలు వీళ్ళు విగ్రహం అంటే ఏంటో తెలుసుకోవాలి. విగ్రహం అంటే నిజంగా దేవుడు వచ్చి ఆ విగ్రహంలో ఉన్నాడని కాదు. దేవుడు అనేవాడు సర్వాంతర్యామి. విగ్రహం అనేది జస్ట్ ప్రతిరూపం, అంటే ఒక ఫోటో లాంటిది. మన ఫోటోని తీసుకొని ఎవరన్నా ఏదైనా చేస్తుంటే మన కోపం వస్తుందా రాదా? ఫర్ సపోజ్ ఎవరన్నా మన ఫోటోని కాలు కింద వేసి తొక్కారనుకోండి, లేదా దాని మీద ఏదైనా పోయడం అలాంటివి ఏదైనా చేస్తే మనకేమనిపిస్తుంది? మన ఫోటోనే కదా చేస్తుంది అనిపించదు మనకి. మనకేమనిపిస్తుంది అంటే అది నా ప్రతిరూపం, అంటే వాడు నన్ను ఊహించుకొని చేస్తున్నాడు అన్న కోపం వస్తుంది మనకి. అలాగే మన ఫోటోని ఏదన్నా గౌరవిస్తూ, ఫర్ సపోజ్ సినిమా హీరోలకి కటౌట్లు పెడుతుంటారు, వాళ్ళకి పాలాభిషేకం చేస్తుంటారు. నేను కటౌట్స్కి పాలాభిషేకం చేస్తుంటే అక్కడ చూసేవాళ్ళు ఏం ఫీల్ అవుతారు? నాకే పాలాభిషేకం. ఈ చేసేవాళ్ళు కూడా ఏంటంటే డైరెక్ట్గా ఆయన తీసుకొచ్చి మనం పాలాభిషేకం చేయలేం కాబట్టి అతను కటౌట్ ఒకటి క్రియేట్ చేసుకొని పాలాభిషేకం చేస్తున్నాం. అప్పుడు చూసే వాళ్ళు కూడా ఏమనుకుంటారు, ఒక నిజంగా ఆ హీరో చూస్తే ఏమనుకుంటాడు, వీళ్ళకి నా మీద భక్తి ఉంది అని చెప్పి వాళ్ళని ఒక రకమైన ప్రేమ పెంచుకుంటాడు. అదే ఒక దిష్టి బొమ్మ తయారు చేసి మన రాజకీయ నాయకులు చేస్తుంటారు. దాన్ని కాలుతో చెప్పులతో కొట్టి, కాలుతో తన్ని, మంటలు కాల్చి చేస్తుంటారు. అప్పుడు ఏమవుతుందా, రాజకీయ నాయకుడికి దాన్ని చూస్తే నా దిష్టి బొమ్మనే తగలేస్తున్నారు అనుకోడు, వాళ్ళు నన్నే మనసులో పెట్టుకొని ఇలా చేస్తున్నారు అన్న ఒక రకమైన కోపం వస్తుంది. అదే తీరుని ఉపయోగించుకొని మనం కూడా విగ్రహాన్ని తయారు చేసుకున్నాం. నిజానికి దేవుడు ఎలా ఉంటాడో ఎవరికీ తెలియదు, కానీ మనం ఒక ఆకారాన్ని ఒక దాన్ని సృష్టించుకొని ఇదిగో ఇది దేవుడు అని చెప్పి ఒక విగ్రహాన్ని తయారు చేసుకున్నాం. సో ఇప్పుడు ఏంటంటే డైరెక్ట్గా మనం ఆ దేవుడి దగ్గరికి వెళ్ళి అతనికి ఏదైనా సేవ చేయాలంటే చేయలేం కాబట్టి ఈ విగ్రహానికి ఆ సేవ చేసుకొని మనం తరిస్తున్నాం. అంతేగాని ఆ దేవుడు వచ్చి ఆ విగ్రహంలో ఉన్నాడు అని కాదు. ఒక మట్టితో విగ్రహం తయారు చేసుకున్నామంటే అంతకుముందు అది మట్టే, ఆ రూపంలోకి దాన్ని మార్చడం వల్ల మనం ఆ దేవుడి రూపాన్ని దాంట్లో చూసుకొని ఆ విగ్రహాన్ని దేవుళ్ళ ఫీల్ అవుతున్నాం. కాబట్టి ఆ కొంచెం సేపు మనం ఏంటి ఆ విగ్రహాన్ని దేవుడే అన్నట్టుగా అనుభూతి చెందుతాం. ఇప్పుడు మనం వినాయక నిమజ్జనం దగ్గరకు వద్దాం. అందరూ ఏమని ఏడుస్తుంటారు, నేను దేవుడు నిన్నటిదాకా విగ్రహం ఇప్పుడు తీసపోయి మట్టిలో వేశారు, ఇదేనా దేవుడు అంటే? ఆ దేవుడు అంటే జస్ట్ విగ్రహం, అందులో ఏముండదు, మట్టిలో వేస్తే మళ్ళీ కరిగిపోతుంది, దీన్న వీళ్ళు దేవుడు అనుకుంటున్నారు అన్నట్టుగా కొంచెం వ్యంగ్యంగా మాట్లాడుతుంటారు ఇతర మతస్థులు. దేవుడు అంటే మేము ఆకారం ఊహించుకోవడానికి తయారు చేసుకున్నదే ఆ విగ్రహం అని చెప్పి వీళ్ళు అనుకోలేకపోతున్నారు. ఈ వినాయక నిమజ్జనం ఏంటంటే మనందరం కలిసి కొంచెం సేపు ఒక విగ్రహాన్ని కల్పించుకొని, అంటే ఆయన ప్రతిరూపాన్ని కల్పించుకొని కొన్ని రోజులు పూజలు చేసుకుందాము అని చెప్పి ఒక ఒప్పందం చొప్పున అందరం కలిసి ఒక విగ్రహాన్ని తయారు చేసుకొని ఇలా పూజలు చేసుకుంటాము. నవరాత్రులను ఎన్నో కొన్ని రోజులు చేసుకుంటాం. ఇంకా ఆ తర్వాత ఆ విగ్రహం మనం కళ్ళ ముందు కనిపిస్తుంది అనుకో, ఏమనుకుంటాం? అయ్యో దేవుడు కదా, ఒకవేళ ఏదైనా చోటకి ఏదైనా తగిలినా ఏమైనా చేసినా కానీ మనకి ఏమనిపిస్తుంది? ఆ విగ్రహాన్ని చూసినంతసేపు మనం దేవుడు అని ఫీల్ అవుతున్నా ఆ దేవుడి ప్రతిరూపం కదా అన్న ఒక భావన వస్తుంది. కాబట్టి మనం ఈ పూజలు చేయడం ఆపేసిన తర్వాత ఏం చేస్తామంటే ఆ విగ్రహాన్ని కనపడకుండా చేస్తాం. సో దానికే మనోళ్ళు పెట్టుకున్న పద్ధతి ఏంటంటే, ఒక చెరువులో నుంచి మట్టి తీసి ఆ మట్టితోటి విగ్రహాన్ని తయారు చేసి మనం ఆడుకున్నంతసేపు, మనం అంటే దేవుని పూజించాలన్న ఆ నియమం పెట్టుకున్నంతసేపు ఆ విగ్రహాన్ని పూజించి ఆ తర్వాత మళ్ళీ ఆ విగ్రహాన్ని తీసుకెళ్ళి ఆ చెరువులోనే కలిపేస్తే మళ్ళీ అది బంకమట్టి మళ్ళీ మట్టిగా అయిపోతుంది. సో ఈ రకంగా మనోళ్ళు ఒక నియమం పెట్టుకొని ఈ రకంగా ఒక వినాయకుడిని తయారు చేసుకొని మళ్ళీ తీసుకెళ్ళి నిమజ్జనం చేస్తున్నారు. ఎందుకు ఇలాగే విగ్రహాన్ని అలాగే ఉంచుకుంటే మనకు ఆ విగ్రహాన్ని చూసినంతసేపు అది దేవుడే అని మన మనసులో ఫీలింగ్ వస్తుంది. కాబట్టి మనం ఎల్లకాలం అలా ఈ 9 రోజులు చేసినట్టు దేవుడికి చేయాలంటే చేయలేము. కాబట్టి ఆబ్వియస్లీ మనకేంటి ఇతర గుళ్ళు అని అవన్నీ ఉన్నాయి. మనం ఈ విగ్రహాన్ని కల్పించుకుంది ఎందుకంటే జస్ట్ ఒక ఆరాధనని ఈ సందర్భంలో చేసుకుందాం, అందరం కలిసి చేసుకుందాం అన్న ఒక ఉద్దేశంతో. కాబట్టి ఇప్పుడు ఆ విగ్రహాన్ని మనం కనపడకుండా చేసుకుంటే మనకేంటంటే ఇంకా ఆ ఫీలింగ్ పోతుంది. దానికోసం మనం నిమజ్జనం చేస్తున్నాం. ఇప్పుడు మనం చూసుకుంటే మనం మన జాతీయ జెండా ఉంటుంది. తండేలు సినిమాలో చూపిస్తారు కదా, ఏంటి జాతీయ జెండా ఒకవేళ ఏదన్నా చిరిగినా ఒకవేళ ఏదైనా పాతదైనా దాన్ని వాడకూడదు అనుకుంటే మనం ఏం చేస్తాం? అది క్లాత్తో తయారు చేసింది కాబట్టి దహనం చేస్తాం. ఎందుకంటే ఒకవేళ అలాగే పడేసామనుకో, ఎవరన్నా ఏదైనా తొక్కినా చేసినా మనకి ఏమనిపిస్తుంది? అది మన జాతీయ జెండా కదా, తొక్కారని ఫీలింగ్ వస్తుంది. కాబట్టి ఆ రూపాన్ని కనపడకుండా చేస్తే ఏ ఇబ్బంది ఉండదు. సో అలాగే ఇక్కడ కూడా ఆ వినాయకుడి విగ్రహం ఆ రూపం కనపడకుండా చేయడం కోసం మనం మట్టితో తీసుకొని వినాయకుడిని చేసుకొని మళ్ళీ ఆ మట్టిని నీళ్ళలో కలిపేస్తున్నాం. అంతేగాని ఆ విగ్రహంలో దేవుడు అని కాదు, మనం జస్ట్ విగ్రహాన్ని దేవుళ్ళో భావించుకుంటున్నాం అంతే. మనం ఎన్ని రోజులైతే అనుకోని ఆ దేవుడికి పూజలు చేస్తామో అన్ని రోజుల వరకు అందులో మనం దేవుడిని చూసుకుంటాం. ఆ తర్వాత ఇక మనం పూజలు చేయలేము అనుకున్నప్పుడు ఆ విగ్రహాన్ని నిమజ్జనం చేస్తున్నాం. ఇప్పుడు కొంతమంది ఏడుస్తున్నారు, మనం అంత భక్తిగా చూసుకున్న దేవుడిని తీసుకెళ్ళి మురుగు నీళ్ళలో పడేస్తున్నాం, అదే ఆ మురుగు నీళ్ళు మీ ఒంటి మీద పోసుకుంటారు అన్నట్టుగా కొంతమంది వీడియోస్ చేస్తున్నారు. ఆ మట్టి ఎక్కడి నుంచి వచ్చిందండి విగ్రహం తయారు చేసేది? ఆ మట్టి అంటే ఏంటి మరి? మీరు ఒంటికి మట్టి పూసుకుంటారా? మరి పైన పెయింట్లు వేస్తున్నారు, రంగులు వేస్తున్నారు విగ్రహాన్ని, అదే దేవుడు అనుకుంటున్నారు కదా, మరి మీరు దేవుడికి రంగులు వేస్తే ఒప్పుకున్నారు, మీ ఒంటికి వేసుకుంటారా ఆ రంగులు? వీళ్ళు ఏంటంటే మరీ మూఢభక్తిలో ఉన్నారన్నమాట. ఇక్కడ మన ఉద్దేశం ఆ విగ్రహాన్ని కనపడకుండా, ఆ ఆకారాన్ని కనపడకుండా చేసుకోవటమే. అది ఏ నేలలో కలిపామా అని కాదు. మురుగు నీళ్ళలో కలిపితే ఏంటి, అక్కడ మనకి ఎక్కడైతే ఇంకా మంచి నీళ్ళలో కలిపితేనే కదా మనకు నష్టం.
ఎవరికి ఉపయోగపడిన అలాంటి నీళ్ళలో కలపడం వల్ల ఏ విధమైన నష్టం ఉండదు. ఆ విగ్రహాన్ని మనం నిమజ్జనం చేస్తున్నప్పుడు కూడా ఇంకా దేవుడే అన్న ఫీలింగ్ మన మనసులో ఉండకూడదు. ఆ ఫీలింగ్ ఉంటే అసలు మీరు ఇంకా విగ్రహాన్ని నిమజ్జనం చేయకుండా మీ ఇంట్లో చేసుకుని పెట్టుకొని డైలీ పూజలు చేసుకోవాలి. ఒక ఆచారాన్ని ఎందుకు పెట్టారో తెలుసుకోకుండా వీళ్ళ ఇష్టం వచ్చినట్టు ఊహించుకుంటే ఎలాగా? ఇక అన్య మతస్థులైతే ఇదేనా మీ దేవుడు, మీరు ఏం చేస్తే దానికి బలైపోతున్నాడు, ఇప్పుడు దాకా దేవుడు అని చెప్పి అంత ఇదిగా పూజ చేశారు, ఇప్పుడు తీసుకుపోయి అలా నీళ్ళలో ముంచేస్తున్నారు, అందుకే విగ్రహారాధనని మేము పాటించం అన్నట్టుగా కొంచెం చెప్తుంటారు. వాళ్ళకు సూటి ప్రశ్న ఏంటంటే, వాళ్ళ దేవుడి రూపాన్ని ఒక దాన్ని తయారు చేసి, అంటే ఇదిగో ఇదే మీ దేవుడు అని చెప్పి మేము ఒక రూపాన్ని తయారు చేసి దాన్ని ఏదన్నా అవహేళన చేస్తుంటే మీరు ఆ విగ్రహమే కదా అని చూసి చూడకుండా వదిలేస్తారా? లేకుంటే వాళ్ళు తయారు చేసుకున్న రూపానికి మా దేవుడి పేరు పెట్టారు కదా, అలా చేయడానికి మేము ఒప్పుకోమని చెప్పి తిరగబడతారా? విగ్రహారాధన అంటే ఆ విగ్రహాన్ని దేవుడు అనుకోవడం కాదు, ఆ విగ్రహం దేవుడి ప్రతిరూపం అని ఫీల్ అవ్వడం. ఎందుకంటే స్వయంగా ఆ దేవుణ్ణి మనం చూడలేము, తాకలేము. ఆయన్ని అనుభూతి చెందడం ఈ విగ్రహం ద్వారా సులువు అవుతుంది కాబట్టి మనం ఇలా విగ్రహాన్ని కల్పించుకున్నాము. ఈ విగ్రహారాధనని హేళన చేయాల్సినంత అవసరం ఏమీ లేదు. ఈ వినాయక నిమజ్జనంలో మీరు అంత ఇదిగా బాధపడాల్సిన విషయం కూడా లేదు. ఇదేనండి నేను చెప్పాలనుకుంది. Thank you.